ఇది ఇక్కడ మనం చూడగలం, వరి పంటలోకి నీరు వచ్చి వరి అంతా పడిపోయి రైతులకు ఎంతో నష్టకరంగా కనిపిస్తుంది. నీళ్ళలోకి బాగా నీళ్ళ ప్రవాహం ఎక్కువ వచ్చి నీళ్లు చల్లో ఉండిపోయి వరి పంటకు నష్టం కలిగేటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడగలం.
పెట్టాలిగా. రాజబాబు అది రాజబాబు.
మొత్తం మునిగిపోయినాయి.
చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. బాపట్ల జిల్లా మాటూరు మండలం, మాటూరు నుంచి చిమ్మిలిబండ వచ్చేటువంటి మధ్యలో ఈ యొక్క నీటి ప్రవాహం చాలా ఎక్కువ పెరిగింది. ఇది దగ్గర దగ్గరగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఈ కొత్త బ్రిడ్జి నిర్మాణాన్ని నిర్మించడం వల్ల ఈ ఇటు వచ్చేటువంటి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందికరం అనేది జరగలేదు. కాకపోతే ఈ వాటర్ ఎక్కువ ఉధృతి పెరగడం వల్ల కొన్ని వరి పంటలు నష్టం అనేది జరుగుతుంది. చలలో నీళ్లు వెళ్ళి వరి పంటలు అనేది నష్టం జరిగింది. ఈ యొక్క నీళ్ళను చోటు చూడటానికి చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా వచ్చారు. దీన్ని ఈ ప్రవాహం ఇంకా పెరుగుతూనే ఉంది, తగ్గటువంటి అనుకూలత లేదు. ఆల్రెడీ వాతావరణం నిమ్మలమైంది, అయినా సరే ఈ యొక్క నీటి ప్రవాహం ఇంకా తగ్గకుండా పెరుగుతూనే వస్తుంది. నీరు ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. అనేక మంది జనాలు చుట్టుపక్కల వాతావరణం చూడటానికి ఎంత ఆహ్లాదంగా వచ్చారు. అలాగే ప్రత్యూష ప్రసాది మన దగ్గరలో ఉన్న స్థానికుడు ప్రవీణ్ కుమార్ గారు ఈ యొక్క వాతావరణం గురించి మాట్లాడతారు.
ప్రవీణ్ గారు, ఈ నీళ్ళ వల్ల ఈ వాతావరణం ఎలాంటి ఇబ్బందులు మీకు ఏమైనా ఉన్నాయా?
ఆ, ఇప్పుడైతే ఇబ్బందులు ఏమి లేవండి. ఇప్పుడు ఈ బ్రిడ్జి మూడు సంవత్సరాల క్రితం నిర్మాణం అయింది. అంతకు ముందు అయితే అది ఉండటం వల్ల చాలా ప్రాబ్లాలు ఫేస్ చేసాం.
ఇది ఆ బ్రిడ్జి అండి, అక్కడ చెట్టు ఎదురు.
ఆ బ్రిడ్జిని ఆఫ్ చేసి ఈ బ్రిడ్జి నిర్మాణం చేశారు.
ఉమ్.
మాకు చాలా సౌకర్యంగా ఉంది ఈ నిర్మాణం వల్ల.